మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
సయాటికా అంటారు. చాలా కామన్గా వాడతారు. డాక్టర్ల కంటే పేషెంట్లే ఎక్కువ వాడుతూ ఉంటారు ఈ పదం సయాటికా అనేది. సయాటికా అని ఎందుకు అంటారు ఎందుకంటారో చెప్తా. ఒక నరం ఉంటుంది సయాటిక్ నర్వ్ అని. అది తొడ వెనక భాగం నుంచి కాలు వరకు వెళ్తుందనమాట సయాటిక్ నర్వ్ అనేది. ఆ ఏరియాలో నొప్పి వస్తుంది కాబట్టి, మంట తిమ్మిరి వస్తుంది కాబట్టి దాన్ని సయాటికా అనేవాళ్ళు ఇంతకుముందు. ఎందుకంటున్నాను అనేవాళ్ళని? ఎందుకంటే యాక్చువల్గా ఆ సయాటికా రావడానికి కారణం సయాటిక్ నర్వ్ ప్రాబ్లం కాదు. నడుములో డిస్క్ స్లిప్ అయ్యి నరం మీద ఒత్తిడి తెస్తే ఆ నరం నడుములోంచి బయటకు వచ్చి పిరుదుల్లోంచి తొడకు వెళ్ళి తొడ నుంచి కాల్లోకి వెళ్తుందనమాట. సయాటిక్ నర్వ్ కాదు, నడుము నుంచి వచ్చే నరం అది వేరే, సయాటిక్ నర్వ్ వేరే. కానీ మనం దేన్నైతే సయాటికా అంటామో అది సయాటిక్ నర్వ్ వల్ల రాదు, నడుములో వచ్చే డిస్క్ స్లిప్ అయ్యి నరం మీద ఒత్తిడి వస్తే వస్తుంది అని మీరు గుర్తుపెట్టుకోవాలి. సో నడుము ప్రాబ్లం ఉన్న వాళ్ళకు సయాటికా వస్తుంది, సయాటిక్ నర్వ్ ఉన్న వాళ్ళకి కాదు. అది తెలుసుకున్నాం ఎందుకు వస్తుంది. మనకు వెన్ను అనేది చాలా డెలికేట్, కదులుతూ ఉంటుంది. ఎందుకంటే వెన్నుముకలు ఉంటాయి, అవి కదులుతూ ఉంటాయి, వాటి మధ్యలో డిస్క్లు ఉంటాయి, దాని చుట్టూ నరాలు ఉంటాయి. సో ఇది కదులుతూ ఉన్నప్పుడు అరుగుతుంది. అరిగినప్పుడు ఆ డిస్క్ బయటకు వచ్చి నరం మీద ప్రెషర్ తెస్తుంది. ప్రెషర్ తెచ్చినప్పుడు ఆ నరం ఎక్కడికైతే వెళ్తుందో అక్కడికంతా నొప్పి వెళ్తుంది. చాలామంది కాలు నొప్పితో వస్తుంటారు, కాలు మంటతో ఉంటూ వస్తుంటారు అనమాట. వాళ్ళని అడిగితే నేను చెప్తా నడుము నుంచి వస్తుందంటే, అది కాల్లో నొప్పి ఉంటే నడుము అంటారేంటి అంటారు. మీకు స్విచ్ ఇక్కడ ఉంటే లైట్ అక్కడ వెలుగుతుంది కాబట్టి ఎక్కడ ప్రాబ్లం ఉంటే అక్కడ సిమ్టమ్స్ ఉండనక్కల, వేరే చోట ఉండొచ్చు. సో అది గమనించాలి మీరు. ఓకే, ఇది తెలుసుకున్నాం. మరి ఎందుకు వస్తుంది? అరుగుతుంది కాబట్టి మనకు ఎలా అరుగుతుందో కూడా తెలుసుకోవాలి. మనకు వెన్నుకి ఒక షేప్ ఉంటుంది. ఆ షేప్ మనం కాపాడకపోతే అరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ షేప్ ఉన్నప్పుడు ఒకదానికొకటి అలైన్మెంట్ బాగుంటుంది, షేప్ తప్పినప్పుడు అలైన్మెంట్ పోతుంది, అప్పుడు అరుగుతాయి. సో మనకు ఆ సరిగ్గా కూర్చోకపోయినా, ఎక్కువసేపు కూర్చున్నా, వంగిపోయి కూర్చున్నా, ఎక్సర్సైజ్ చేయకపోయినా, ముందుకు ఎక్కువ వంగుతున్నా, బరువులు ఎత్తినా, కాళ్ళు మడిచి ఎక్కువసేపు కూర్చున్నా, ఇలాంటి చేసినప్పుడు నడుములో అరిగి దానివల్ల నా డిస్క్ స్లిప్ అయ్యి నరం మీద ఒత్తిడి ఈ విధంగా వస్తుంది. ఓకే, సయాటికా వచ్చింది, ఏం చేయాలి? కొందరు మందులు వాడదామంటారు. మందులు ఏం చేస్తాయంటే లోపల ఉన్న ప్రాబ్లమ్ని తగ్గించదు. ఆ ప్రాబ్లం ఉన్నా దానివల్ల ఆ నొప్పి రాకుండా చేస్తారు. ఎన్నాళ్ళు వాడతారు నొప్పి మందులు? కొన్నాళ్ళ తర్వాత ఆ నొప్పి మందుల ఎఫెక్ట్ పోతుంది, మళ్ళీ నొప్పి వస్తుంది. నొప్పి మందుల వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, దానివల్ల ఆపేస్తారు, మళ్ళీ నొప్పి వస్తుంది. సో ఇలా మీకు మందుల వల్ల సాల్వ్ కాదు ఇది. మరి ఎలా సాల్వ్ అవుతుంది? డాక్టర్ని కలిస్తే అసలు ఇది మనం అనుకున్న ప్రాబ్లమేనా వేరే అయినా అని చూస్తారు. ఎందుకంటే కొందరికి పైరిఫార్మిస్ సిండ్రోమ్ అని ఉంటుంది, అది కూడా ఇలానే ఉంటుంది. కూర్చుంటారు, కూర్చున్న తర్వాత కాళ్ళు లాగుతూ ఉంటాయి, మళ్ళీ లేచిన తర్వాత తగ్గిపోతుంది. ఇది పిరుదుల్లో ఒక మజిల్ ఉంటుంది పైరిఫార్మిస్ అని, దానిలో సయాటిక్ నర్వ్ వెళ్తుంది. ఆ సయాటిక్ నర్వ్ వెళ్ళేటప్పుడు ఆ పైరిఫార్మిస్ సరిగ్గా కుషన్ ఇవ్వకపోతే ఒత్తిడి వస్తుంది. ఒత్తిడి వచ్చినప్పుడు ఈ విధంగా లాగుతుంది. ఇది సయాటికా కాదు, ఇది పైరిఫార్మిస్ సిండ్రోమ్. అది కూడా సయాటికా లాగే ఉంటుంది. కాబట్టి ఇదా అదా అని డాక్టర్లు డిసైడ్ చేసి మీకు దానికి కరెక్ట్గా తగినట్టు ట్రీట్మెంట్ ఇస్తారు. కొన్నిసార్లు తీవ్రంగా ఉంటే స్కాన్ అవసరం ఉంటుంది, నడుము స్కాన్ అవసరం ఉంటుంది. నడుము స్కాన్ చేసి దాంట్లో కన్ఫర్మ్ చేస్తారు, డిస్క్ స్లిప్ అయ్యింది, నరం మీద ఒత్తిడి వస్తూ ఉంది అని కన్ఫర్మ్ చేసిన తర్వాత దానికి జాగ్రత్తలు, ఎక్సర్సైజులు చెప్తారు. జాగ్రత్తలు ఎలా ఉంటాయంటే ముందుకు ఎక్కువ వంగద్దండి, బరువులు ఎత్తద్దండి, వంగి కాళ్ళు మడిచి ఎక్కువసేపు కింద కూర్చోవద్దండి, మామూలుగా కూర్చున్నా కానీ ఓ పదిహేను నిమిషాల కంటే ఎక్కువ కంటిన్యూస్గా కూర్చోవద్దండి, తరచుగా లేస్తూ తిరుగుతూ ఉండండి, యాక్టివ్గా ఉండండి, ఇవన్నీ కూడా జాగ్రత్తలు చెప్తారు. అవి చేస్తూ నడుము ఎక్సర్సైజెస్ చేస్తే, వ్యాయామం లాగా చేస్తే నడుము కండరాలు గట్టిపడి సపోర్ట్ ఇస్తాయన్నమాట. ఆ సపోర్ట్ వల్ల ఫర్దర్గా మనకు డ్యామేజ్ జరగకుండా ఉంటుంది. సో ఇవి చేస్తారు. కొన్నిసార్లు వీటితో తగ్గదు, అప్పుడు లో మనకు ఫిజియోథెరపీ లాంటివి చేస్తాం. చాలా రకాలు ఉంటాయి. కొన్ని తొందరగా తగ్గుతాయి, కొన్ని కొంచెం డిలే అవుతాయి, కొన్ని కాస్ట్లీ ఉంటాయి, కొన్ని తక్కువ కాస్ట్ ఉంటాయి. కానీ రకరకాల ఆప్షన్స్ ఉంటాయి. వాటితో డాక్టర్ మీకు తగ్గట్లు సజెస్ట్ చేసి వాటిని తగ్గించే ప్రయత్నం చేస్తారు. ఇవి చేసాము, ఎక్సర్సైజ్ చేసాము, మా మందులు వాడాము, జాగ్రత్తలు తీసుకున్నాము, అయినా తగ్గలేదు. అలాంటప్పుడు కొన్నిసార్లు నర్వ్ బ్లాక్ ఇస్తారు. నర్వ్ బ్లాక్ చేసినప్పుడు అది నంబ్ అవుతుంది, దానివల్ల కొంచెం నొప్పి తగ్గే అవకాశం ఉంటుంది. కానీ దాంతో కూడా ప్రాబ్లం సాల్వ్ కాకపోతే అప్పుడు సర్జరీకి వెళ్ళాల్సి వస్తుంది. సో సర్జరీలో ఏం చేస్తారు, ఆ డిస్క్ అనేది కొంచెం ఏదైతే ఒత్తిడి తెస్తూ ఉందో దాన్ని తీసేస్తారు, లేకపోతే ఇంకేమైనా ఫర్దర్గా అవసరం ఉన్న ఆపరేషన్ చేస్తారు. సో ప్రతిసారి నడుం ప్రాబ్లం వచ్చి సయాటిక్ వచ్చినప్పుడు ఆపరేషన్ అవసరం ఉండదు, ఐదు పది శాతం కంటే ఎక్కువ అవసరం ఉండదన్నమాట. చాలామందికి జాగ్రత్తలతోనే ఈ ప్రాబ్లం సెట్ అయిపోతుంది. సో అది సయాటికా. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఇది పైరిఫార్మిసా, సయాటికానా, లేకపోతే నరాల ప్రాబ్లం ఉందని తెలుసుకోవడానికి నర్వ్ టెస్ట్ కూడా చేస్తారు. చేసి నర్వ్ ప్రాబ్లం ఉంటే దానికి సపరేట్గా మందులు ఇచ్చి దాన్ని సాల్వ్ చేస్తారు. సో సయాటికా ఉండే వాళ్ళకు చాలామందికి నడుము నొప్పి కూడా ఉంటుంది. ఆ నడుము నొప్పితోనే నడుము నొప్పి వచ్చి దాని తర్వాత కాలు లాగితే అప్పుడు సయాటికాని గుర్తిస్తారు. సో నడుము నొప్పికి నేను చెప్పిన ఇంతకుముందు జాగ్రత్తలే అవే వర్తిస్తాయి. దాంతోపాటు కూర్చున్నప్పుడు స్ట్రైట్గా కూర్చోవడం మంచిది, వంగకుండా. కూర్చున్నప్పుడు పది నిమిషాల కంటే ఎక్కువ కూర్చోకుండా ఉంటే ఆ ఒత్తిడి తగ్గుతుంది. మనం స్ట్రైట్గా కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే వెన్ను షేప్ మెయింటైన్ అవుతుంది. ఎందుకంటే ఇట్లా వంగిపోయినప్పుడు ఆ షేప్ మారుతుంది. స్ట్రైట్ కూర్చున్నప్పుడు ఆ వంగిపోకుండా దానివల్ల ఆ ఒత్తిడి రాకుండా ఉంటుందన్నమాట. సో బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు మందు మింగడం కాకుండా ఏ జాగ్రత్తలు, ఏ ఎక్సర్సైజ్లను చేస్తే అప్పుడు వాటికి ఫర్దర్ డ్యామేజ్ జరగకుండా ఆపచ్చు.